ఏదైతే నిన్న విజయవాడ అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ ప్రమాణ స్వీకారం ఉందో, ఆర్యవైశ్య సంఘ ప్రమాణ స్వీకారానికి అక్కడ సంఘ పెద్దలందరూ కూడా కలిసి ఎవరైతే ప్రస్తుతంగా నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు, కమిటీ సభ్యులు అందరూ కూడా బోండా ఉమా గారిని వ్యక్తిగతంగా పిలిచి కార్యక్రమానికి రమ్మని కోరటం జరిగింది. ఆ సందర్భంలో బోండా ఉమా గారు మేము ఆ కార్యక్రమానికి వెళ్తే వెల్లంపల్లి శ్రీనివాస్ వర్గీయులందరూ కూడా మా మీద దాడికి యత్నించి మమ్మల్ని ఇబ్బంది పెట్టి గో బ్యాక్ గో బ్యాక్ అని నినాదాలు చేశారు. అసలు మీరు ఈ పద్ధతి కరెక్ట్ కాదు, మీరు పద్ధతి మార్చుకోండి అని మేము పదిసార్లు హెచ్చరించినా కూడా వాళ్ళు వినకుండా గొడవ క్రియేట్ చేయడానికి వచ్చారు. వేల మంది ఆర్యవైశ్యుల కార్యక్రమాన్ని నిర్వహించుకునే ప్రమాణ స్వీకారాన్ని అల్లరి అల్లరి చేసి గోల చేసి చెడగొట్టిన వ్యక్తులు వెల్లంపల్లి శ్రీనివాస్ దగ్గర ఉన్న చెంచాలు. అంతేకాకుండా పోలీసుల్ని రంగప్రవేశం చేసి పోలీసుల చేత స్వయంగా నాకు చొక్కా పట్టుకొని అంతమంది వేల మంది ఆర్యవైశ్యుల ముందు నన్ను అవమానపరిచే విధంగా పోలీసుల చేత నన్ను లాక్కొని వెళ్ళి చేశారు. నేనేమన్నా గంజాయి అమ్మానా? నేనేమన్నా ఎవరినన్నా కత్తిపోటుతో పొడిచానా? లేకపోతే నేనేమన్నా డ్రగ్స్ బాధితున్నా? నేనేమన్నా బైండ్ ఓవర్ కేసులో ఉన్నానా? పోలీసులు చెప్పాలి. నా మీద వ్యవహరించిన తీరు చాలా బాధాకరం. అంతేకాకుండా జీబులో నన్ను ఎక్కించి అనఫీషియల్గా మఫ్తీ పోలీసులతో నన్ను కొట్టించడం జరిగింది. ఎక్కడైతే స్టేషన్లో కీస్తురాజుపురంలో నన్ను పెట్టారో ఆ సీసీ కెమెరా ఫోటో విజువల్స్లో కూడా మఫ్తీలో ఉన్న పోలీసుల విజువల్స్ ఉన్నాయి. వారిని ఇమీడియట్గా విచారించాలి, వారి మీద తగిన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఏదైతే ప్రమాణ స్వీకారానికి అడ్డంకులు సృష్టించిన వెల్లంపల్లి అంటే వర్గం ఎవరైతే ఉన్నారో వారి పేర్లతో సహా మేము కంప్లైంట్ ఇచ్చాం. వారి మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని మేము పోలీసు వాళ్ళని కోరినా కూడా ఇప్పటి వరకు వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు. మేము దీనికి నిరసనగా ఈరోజు సాయంత్రం ఐదు గంటల వరకు నిరసన దీక్ష లిమిటెడ్ మెంబర్స్తో నిరసన దీక్ష ప్లాన్ చేసుకున్నాం. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉందని తెలిసే మేము బయటికి రాకుండా లోపల వాటికే లిమిటెడ్ జనంతో, తక్కువ మంది జనంతో మేము ఎలక్షన్ కోడ్ ఉందని తెలిసి కూడా మేము నిరసన దీక్ష మా ప్రెమిసెస్లో మేము ప్లాన్ చేసుకుంటే దీన్ని కూడా ఎట్లయినా సరే ఆపాలని ఇందాక నుంచి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అసలు మేము చేసిన తప్పేంటో తెలియదు. మా మీద జరిగిన దాడిని ఖండించి వారి మీద చర్యలు తీసుకోండి, అసలు తప్పు చేసిన వారి మీద చర్యలు తీసుకోండి అంటే వాళ్ళను వదిలేసి ఈరోజు మా మీద కేసులు బుక్ చేసే ప్రయత్నం చేస్తున్నారంటే ఈ పోలీస్ వ్యవస్థ ఎక్కడికి వెళ్తుందనేది తెలియని పరిస్థితి. దీని మీద సాయంత్రం మా పార్టీ వారు ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదిస్తున్నాం. ఆర్యవైశ్య సంఘాలు కూడా దీన్ని ఖండిస్తున్నారు. వాళ్ళందరూ కూడా వచ్చి మద్దతు పలకడం జరిగింది. అదేవిధంగా దీని మీద న్యాయ పోరాటం చేసి ఎక్కడ దాకైనా వెళ్ళి వెల్లంపల్లి వర్గీయుల మీద, నా మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేసిన పోలీస్ అధికారుల మీద, అనఫీషియల్ పోలీసుల మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకునేంత వరకు మేము పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.